జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నమస్కారాలండి. ఇక్కడికి వచ్చిన అందరికీ, పెద్దలందరికీ కూడా నమస్కారాలు. మన చాటపర్రు గ్రామంలో మూడు వందల అరవై ఐదు మంది హౌస్ హోల్డ్స్ ఉన్నాయి సార్. ఎనభై మూడు లక్ష ఎనిమిది లక్షల ముప్పై వేలు సార్. చాటపర్రులో నూట అరవై ఆరు మందికి ఎనిమిది లక్షల ముప్పై వేలు పడింది సార్. రెండో దఫా నూట అరవై రెండు మందికి పడిందండి, ఎనిమిది లక్షల పదివేలు అండి. వెరసి పదహారు లక్షల నలభై వేలు రెండు దఫాలుగా ఈ గ్రామంలో పడింది సార్. ఇనెలిజిబుల్ ఒక ఐదుగురు ఉన్నారు సార్. వాళ్ళల్లో different reasons sir. No land అంటే వాళ్ళకి పొలం లేని లేని వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు సార్. ఎన్పిసిఐ not linked ఇద్దరు ఉన్నారు సార్. డెత్ కేసెస్ ఒకటి ఉన్నారండి. మొత్తం ఓవరాల్గా ఫైవ్ మెంబర్స్కి పడలేదు సార్. అందరికి పడింది సార్.
కోసం మన చింతమనేని చంద్రబాబు సమర.
వారికి.
సెటిల్మెంట్లో రెండు వందల డెబ్బై నాలుగు మందికి పడింది సార్. కాట్లంపూడిలో ఫస్ట్ పేజ్లో నలభై మందికి పడింది సార్. రెండో పేజ్లో జాలిపూడి గ్రామానికి రెండు వందల డెబ్బై మందికి పడింది సార్. కాట్లంపూడి రెండో పేజ్లో నలభై ఒక్క మందికి పడింది సార్ అమౌంట్ అన్నదాత సుఖీభవ.
బీపీ టాబ్లెట్ వాళ్ళ వాడితే ఎందుకు వచ్చింది? ఏం కాదు, మిస్ అయ్యి ఉంటుంది, మిస్ అయ్యి ఉంటాయి. లేకపోతే బీపీ పెరుగుతుంటే పెరిగినటువంటి కెపాసిటీ తగ్గట్టుగా హనుమంతరావు పక్కన. కూడా పెంచాలి. మీరు అదన్నా చేసి ఉంటారు. ఏం కాదు, రికవర్ అవుతాడు. ఫిజియోథెరపీలో పూర్తిగా వచ్చేస్తాడు.
మన చింతమనేని ప్రభాకర్ గారు సాదరంగా రైతులందరూ స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాం. సింగర్ రాంబాబు గారు, రాములు గారు.
నేనే వచ్చి మీతో
అయ్యా కూర్చోండి, వస్తున్నారు సార్. కార్యకర్తలు అందరూ ముందుకు రండి. మన ఎమ్మెల్యే గారు మీరు కూర్చోండి. సాదరంగా స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. జనసేన టీడీపీ నాయకులు ఎక్కడున్నారు? ఏం మీరు ఏంటి మీరు ఎక్కడున్నారు? రండి ఎదరికే దాని గారు. మీరు రండి. మళ్ళీ ఈ రోజు అన్నదాత సుఖీభవ.
నీకు డబ్బులు నీకు పనియా?
Thank you sir. కార్యక్రమంలో వాడవల్లి రామారావు గారు టీడీపీ సీనియర్ నాయకులు మన చింతమనేని ప్రభాకర్ మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరం.
క్రిస్మస్ నాటికి ఇస్తామా? జాయిన్ న్యూ ఇయర్కి, న్యూ ఇయర్ నాటికి కంప్లీట్ చేయండి. తొంభై ఏడు లక్షలు ఇచ్చామంట మాదేపల్లికి. ఇవ్వాల్సిన ఊరే.
ఫస్ట్ మనం గెలిచినప్పుడు అక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అందులో కలిసింది సార్ వాటరు. అది మనం మీకు చెప్పే మీ దృష్టిలో లక్ష రూపాయలు పెట్టి పవనం చేయించను అన్నారు సార్.
ఇప్పుడు నువ్వేం చేస్తే నీ పని అవుద్ది?
అక్కడి నుంచి డ్రైనేజ్ కడితే సార్ ఈ మనం మంచినీళ్ళ చెరువులోకి ఆ మురికి వాటర్ రాకుండా ఉంటుంది సార్. మన సాయిబాబా గుడి బ్యాక్ సైడ్ సార్ అది
ఎంత దూరం ఉంటుంది ట్రైను?
ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది సార్ అది.
డి గారు అక్కడ రోడ్డు ఉందని చూసి రోడ్డు కమ్మ ట్రైన్ పెట్టేసి టూ హండ్రెడ్ మీటర్స్ క్లోజ్ చేయండి. ఒకవేళ లేకపోతే కూడా న్యూ ఇయర్ నాటికి మండల పరిషత్ నుంచి నోట్ ఆర్డర్ పెట్టమని ఎండిఓని ఇవాళే ఇమీడియట్లీగా క్లోజ్ చేసేయండి. న్యూ ఇయర్కి కంప్లీట్ అయిపోవాలి.
అంటే లింగారగూడ వెనకాల ఏటుకట్టుకి ఒక సైఫుని కట్టాలి సార్. ఏరు వచ్చినప్పుడు ఆ సైఫు నుంచి రివర్స్ వాటర్ వల్ల ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు మునిగిపోతుందండి. అక్కడ ఒక సైఫుని కట్టాలి. రెండోది ఏంటంటే మన సేగుల చెరువులో వర్షం వచ్చిన తర్వాత డ్రైనేజీ వచ్చినా సరే ఒక అక్కడ ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు మునిగి మునిగిపోతుందండి. దానికి ఏంటంటే చెరువుల మధ్య బోధిని ఎడల్పు చేసి ఏటు దగ్గర ఒక తోరలు పెట్టాలండి. ఏటు గట్ట పగలగొట్టి కొంచెం పెద్ద తోరలు ఒక మూడు అడుగుల తోరలు పెట్టాలండి.
ఇరిగేషన్ పిఆర్డి గారు ఇరిగేషన్ డిఈకి ఫోన్ చేసి రేపు పొద్దున్న పవన్ కలవమనండి. పవన్ తీసుకుని ఆ సైఫన్కి ఎస్టిమేట్ చేసి శాంక్షన్ పెట్టిస్తా. ఎందుకనంటే తమ్మిలేరు ఉధృతంగా ప్రవహిస్తున్నప్పుడు ఇటు నుంచి మురుగెళ్ళటానికి పెట్టినటువంటి తూమది, ఆ మురుగు తూములో నుంచి రివర్స్ వచ్చి ముంపు పడుతుంది. ఇటు వెళ్ళాలనుకుంటే అటు అటు రావాల్సి కావాల్సి వచ్చినప్పుడు తీసుకునేటట్టుగా బాల్ సిస్టమ్ పెడితే వీళ్ళు గేట్ కట్టేసుకుంటారు, నీళ్ళు అటు నుంచి రాకుండా ఉంటాయి. ఉత్తప్పుడు ఇటు నుంచి కింద వదులుకుంటారు, అంతేగా. రైతు కోసం కార్యక్రమంలో ఏలూరు మండలం జాల్పూర్ గ్రామంలో ఈరోజు కోనేరు సతీష్ గారి అధ్యక్షతన గ్రామ పార్టీ అధ్యక్షులు, మన కూటమి నాయకులు, మన బ్యాంక్ అధ్యక్షులు పవన్ గారు, మిగిలినటువంటి సీనియర్ నాయకులు సహకారంతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద వ్యవసాయం చేస్తున్నటువంటి వారికి ఇరవై వేల రూపాయలు పారితోషికాన్ని మనం ఇస్తున్నాం. ఇప్పటికి రెండో విడత కలిపి పద్నాలుగు వేలు ఇచ్చాం. ఇంకా త్వరలోనే ఆరు వేల రూపాయలు మీకు వేస్తాం. మీరందరూ కూడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న హౌసింగ్ స్కీము ఇస్తున్నాం. ఎవరైతే కూటమిని నమ్ముకుని ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళందరికీ ఇద్దరు ఫ్యామిలీలు ఉంటే రెండు కార్డులు, ఒక ఫ్యామిలీ ఉంటే ఒక కార్డు చొప్పున ఇల్లు మంజూరు చేస్తున్నాం. ఆఖరు తేదీ ఈ నెల ముప్పయో తారీఖు. మన బూత్ కమిటీ కన్వీనర్లు కానీ, కేఎస్ఎస్లు కానీ, కూటమి నాయకులు కానీ ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా గ్రామ ప్రజలు కానీ, గ్రామ అభివృద్ధి అధికారి అంటే మీ పంచాయతీ సెక్రటరీ గారి దగ్గరికి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గరికి, అక్కడ డిజిటల్, వెల్ఫేరు, వెటనరీ రకరకాల హోదాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళ సంప్రదించి మీ పేర్లు నమోదు చేసుకోండి. కాబట్టి నమోదు చేయించుకుని త్వరితగతిన లిస్టులు అందజేయవలసిందిగా ఇటు ప్రజలకి అటు అధికారులకు కూడా తెలియజేయటం అవుతుంది. ఏమైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో రేపు ఎల్లుండి మీరు కూర్చుని ఎవరి పేర ఏ స్థలం ఇద్దామని మీరు అనుకుంటున్నారో మ్యాప్తో సహా మీరు గీసి పట్టుకుని వస్తే మీ కళ్ళ ముందే తహసీల్దార్ని పిలిచి పట్టాలన్నీ కూడా సంతకాలు అప్పటికప్పుడే పెట్టించి అప్పటికప్పుడే స్పాట్లో మీకు ఇళ్ళ పట్టాలు కూడా ఇచ్చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన గౌరవనీయులు పెద్దలు సుబ్రహ్మణ్యం గారి యొక్క సహకారంతో ఏలూరు నుంచి మాదేపల్లి రోడ్డుని మ్యాక్సిమం శాంక్షన్ చేయించగలిగా, మిగిలినటువంటి అమౌంట్ కూడా ఇచ్చి త్వరితగతిన ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేసి ప్రారంభోత్సవం చేస్తాం. స్తంభాలను కూడా పక్కకి వేయించాం. బ్రహ్మాండంగా మరలా రోడ్డు బెజ్జం పడింది అనేది అవకాశం లేకుండా రోడ్డుని కంప్లీట్ చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మీరు మొన్న ఎన్నికల్లో కూటమి పార్టీగా అండగా ఉండి మీరు చేయవలసిన పని అంతా మీరు చేశారు. నేను చేయవలసిన పని కూడా మీకు నాకు అట్టు పెట్టారు. మీకు అట్టున్నర పెట్టి ప్రభుత్వం నుంచి ఏ అవకాశం వచ్చినా మీ రుణం తీర్చుకుంటాం. ఇంకా మీరు కొంతమంది, ఇప్పుడే ఒక తల్లి నాకు ఐదో తనం పోయింది, నాకు పెన్షన్ రావటం లేదు అని బాధపడుతుంది. త్వరలోనే ఇలాంటి వారు ఎంతమంది ఉంటే అంతమందికి పగలపూట కనపడకపోతే రాత్రిపూట అయినా బ్యాటరీ లైట్ వేసి ఎతికిస్తా. ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఊళ్ళో మిస్ అవ్వకోకుండా ప్రతి ఇంటికి అర్హత ఉంటే పెన్షన్ ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇల్లు కట్టి అప్పులు పాలై ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళకి మనసు రాలా, వాళ్ళు డబ్బులు ఇవ్వలా. ఆయన ప్రభుత్వంలో మీ ఊర్లో కట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా యాభై వేల రూపాయలు బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి డెబ్బై ఐదు వేల రూపాయలు వాళ్ళ అప్పుల పాలు అవుతున్నారని మన కూటమి నాయకులు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మన డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళకి మాత్రం రావాల్సిన లక్ష ఎనభై వేలకి కాను యాభై వేలు బీసీలకి ఇచ్చారు, డెబ్బై ఐదు వేలు ఎస్సీ ఎస్టీలకి ఇచ్చారు. అది కూటమి యొక్క రాజనీతి, కూటమి యొక్క రాజనీతి. అదే జగన్ అయితే అరే ఆ టీడీపీ వాళ్ళు వచ్చారుగా, ఆ ఇల్లు వాళ్ళకి పైస ఇవ్వమాకండి అని నిర్దాక్షిణ్యంగా పేదవాడు అన్నం తింటానని భోజనంలో కూర్చుంటే ఇల్లు కట్టుకుంటానని అస్తరాకేసాం. స్వీట్ పెట్టా, హాట్ పెట్టా, బిర్యానీ దాకా వచ్చేసింది ఇల్లు.
దుర్మార్గుడు వచ్చాడు, ఆ పళ్ళులో ఇసుక పోసాడు తప్ప ఒక్క పేదవాడికి కూడా రాగినయా పైసా సాయం చేయలేదు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ఎమ్మెల్యేలు మారిపోతూ ఉంటారు, ముఖ్యమంత్రులు మారుతారు. కానీ గత ప్రభుత్వం తాలూకా ఏమైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వచ్చిన వాడు కూడా పేదవారి దృష్టిలో పార్టీలను పక్కన పెట్టి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా అని అడుగుతున్నాను. ఆ చౌటాగాళ్ళు ఒక్కరికన్నా ఇచ్చారా అని అడుగుతున్నా. ఈరోజు కొంతమందిని అప్పట్లో ఉన్నటువంటి దొంగల పార్టీ నాయకులు మన పార్టీ వాళ్ళకి లేదంటే న్యూట్రల్గా ఉండే వాళ్ళకి ప్రలోభాలు పెట్టి వీడబ్బ సొత్తు ఏదో ఇస్తున్నట్టు ఆడి బొమ్మ వేసి ఆడి పేరు వేస్తే ఇల్లు ఇస్తారంటే కొంతమంది అమాయకులు ఆడి బొమ్మ ఆడి పేరు వేశారు. ఏదో రెండు వేలు వసూలు చేశారు వీళ్ళ దగ్గర ఆ శిలాఫలకానికి ఆ బొమ్మకి. వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాలా? అలాంటి ఇవ్వనటువంటి ఇల్లు చూపిస్తాను నేను. కానీ మనం ఎవరి బొమ్మలు ఏమని అడుగుట్లా, ఎవరి పేరు కీర్తి చెప్పాల్సిన అవసరం లేదు. మా అబ్బ సొమ్ము మా తాత సొమ్ము మీరు ఇమ్మని అడుగుతలా. గవర్నమెంట్ ఇస్తానన్నటువంటి డబ్బునే మాకు ఇప్పించండి. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మీరు అధికారంలో ఉన్నారు కదా, మీకు ఒక హోదా ఇచ్చాం కదా, మీకు ఒక స్టేటస్ని కల్పించాం కదా, దాన్ని ఉపయోగించి పేదవారికి సాయం చేయమని అడుగుతాడే తప్ప ఏ ఒక్కడు ఎవడో ఊర్లో ఐదుగురు పది మందో తాగి ఎచ్చుకి తిట్టావనో ఎగిరావనో అనిపించకుండా కాసేపు తన్నలాడతారు. వాళ్ళ గురించి నేను పట్టించుకోవట్లా. నిజంగా పేదవారు ఎవరున్నారో అర్హత కలిగినటువంటి కరుడు కట్టిన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు కూడా ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం ఆరు వేలు వికలాంగులు పెన్షన్ ఇస్తుంది, నాలుగు వేలు వృద్ధాప్య పెన్షన్ ఇస్తుంది, నాలుగు వేలు విడో పెన్షన్ ఇస్తుంది, కిడ్నీ పేషెంట్కి పదివేలు ఇస్తుంది, శాశ్వత వికలాంగత్వం ఉంటే పదిహేను వేలు ఇచ్చి ఆ రుణం తీర్చుకుంటుంది తప్ప పార్టీలు చూసిందా కూటమని అడుగుతున్నా. ఈనాడు ఎవరైనా పెన్షన్ వచ్చేటువంటి మన తాత మన అన్నం కాలం చేస్తే భార్యకు అర్హత ఉంటే మూడు నెలల్లో భర్త పెన్షన్ని భార్యకు మారుస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగులు కనుక ఎలా పెన్షన్ మారుతో అలా మామూలు పెన్షన్ కూడా మారుస్తున్నామా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. మీరేమన్నా తిరుగుతున్నారా మా చుట్టూగా? ఏమన్నా ఒక డజను చక్కలకి వెళ్ళి మా చుక్క వెంకటేశ్వర గారికి ఇస్తున్నారా?
మా రమేష్కి ఇస్తున్నారా? బుజ్జిబాబుకి ఇస్తున్నారా? మీరు ఏమి ఇస్తున్నారని మీకు మారుస్తున్నాం? ఏమీ లేకుండా నిస్వార్థంగా మీకు సేవ చేయాలనే ఉద్దేశంతో మారుస్తున్నాం. మీ పిల్లలకి తల్లికి వందనంతో ఎంతమంది ఉంటే అంతమందికి పదమూడు వేలు వేసామా వేయలేదా? మేమిచ్చిన యూనిఫాము వాళ్ళు ఇచ్చిన యూనిఫామ్కి తేడా ఉందా లేదా? మేమిచ్చిన బ్యాగ్ వాళ్ళు ఇచ్చిన బ్యాగ్ ఒకటేనా? మేమిచ్చిన షూ వాళ్ళిచ్చిన షూ ఒకటేనా? మేము ఇప్పుడు నడిపిస్తున్నటువంటి స్కూళ్ళు వాళ్ళు నడిపించిన స్కూళ్ళు ఒకే విధంగా ఉన్నాయా? మార్పు మీకు ఏమైనా కాదు రావస్తా ఉందా? వాస్తవాలు మాట్లాడాలి. ఈరోజు మీ ఇంట్లో మీ పిల్లలకి ఏదైతే సన్న బియ్యం వండుతున్నారో అదే సన్న బియ్యాన్ని స్కూలుకు కూడా పంపించి వండించి పెడుతున్నాం. మీ పిల్లలు సరిగ్గా భోజనం చేయట్లేదు మధ్యాహ్నం పూట అని చెప్పి. అవునా కాదా? త్వరలో రోడ్డు తీర్చా, ఇల్లు తీర్చా, మంచినీళ్ళు ఫిల్టర్ పెట్టించా. ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఎంపీ గారు స్వయాన వచ్చి సుబ్రహ్మణ్యం గారు పిలుచుకొస్తే కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేశాం. త్వరలోనే అది మొదలెట్టి పూర్తి చేసి చూపిస్తాం. పంచాయతీ ఎన్నికల నాటికి ఇవన్నీ కంప్లీట్ అవుతాయి. ఎవరికి ఏ రకమైనటువంటి ఆందోళన అక్కర్లా. ఇదో ఇది వరకు వాళ్ళు ఉంటే పదే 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 ఆ ఇళ్ల చుట్టూతా ప్రదక్షిణ చేయాల్సి వచ్చేది.